ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం కొలువుదీరేందుకు రంగం సిద్ధమైంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి ముహూర్తం సిద్ధమైంది. ఇక చంద్రబాబు కేబినెట్లో మొత్తం 24 మంది ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జనసేన నుంచి ముగ్గురికి, భారతీయ జనతా పార్టీ నుంచి ఒకరికి మంత్రి పదవి లభించింది. చంద్రబాబుతో పాటు 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు మంత్రివర్గంలో చోటు లభించింది. ఇక ఏపీ మంత్రుల జాబితా, చోటు దక్కించుకున్న సభ్యుల గురించి చూద్దాం. పవన్ కళ్యాణ్, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad Reddy. వీరే ఏపీ మంత్రుల జాబితాలో చోటు దక్కించుకున్నారు. అయితే కొందరు సీనియర్లతో పాటు తొలిసారి ఎమ్మెల్యే అయిన వారికి సైతం తన మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. సామాజిక, ప్రాంతీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకున్నారు. మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న పలువురు సీనియర్లకు స్థానం దక్కలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.